ఏ వ్యక్తి అయినా సరే తన కోసం, తన పదవి కోసమే పార్టీలోకి వెళ్ళాలనుకుంటారు. సో మీరు దేనికోసం మరి Congress పార్టీలోకి వచ్చినట్టు? ఏ పదవి ఆశిస్తలేరు?
అంటే ఏ పదవి ఆశించడము ఆశించకపోవడం కాదు. ఆశించడం అంటే అడుక్కోవడం కాదండి.
ఓకే.
ఆశించడం అంటే మన within our dignity and honour వస్తే యాక్సెప్ట్ చేయడం ఆశించడం అవుతుంది. కానీ అడుక్కోవడము అంటే పార్టీ క్యాడర్లో చుట్టూ తిరిగేయడము, వాళ్ళ వీళ్ళతో పైరవీలు చేయించడము, ఎవరితోనో ఫోన్లు చేయించుకోవడము ఆ పోస్ట్ కోసమని, ఇతనైతే బాగుండు అని క్యాన్వాసింగ్ చేయించుకోవడం, ఇట్లాంటి పనులు నాకు ఇష్టం లేదు. First point. రెండోది, మేము Congress లో చేరిన కారణం ఏంటంటే బేసికల్లీ మాది Congress ఫ్యామిలీ, మా బంధువులు అంతా Congress పార్టీలోనే ఉండడము అది జరిగింది. నేను ఒక్కడినే కమ్యూనిస్ట్ రాజకీయాల పట్ల ఇంప్రెస్ అయ్యి నేను విద్యార్థి దశలోనే రాడికల్ రాజకీయాలలోకి వెళ్ళినాను. ఆ తర్వాత బీజేపీ స్థిరపడుతుంది ఈ దేశంలో, ఈ మతతత్వ పార్టీలు బలపడతాయి, దీనివల్ల ప్రజాస్వామ్యానికి మనుగడకే ఒక పెద్ద ముప్పు వాటిస్తున్నది అని అనుకున్నప్పుడు కొంత లెఫ్టిస్ట్ ఐడియాలజీతో ఉండి అన్ని కులాలు అన్ని మతాలకు సమానమైన ప్రాతినిధ్యం కల్పిస్తున్న పార్టీ Congress పార్టీ కాబట్టి Congress పార్టీలో చేరడం జరిగింది. తర్వాత రెండోది ఏంటంటే brs యొక్క అరాచక పాలన, దాన్ని అంతమొందించాలన్న ఒక పట్టుదలతో ఆనాడు Congress పార్టీలో చేరినాను తప్ప ఏదో పదవులు ఆశించి కాదు. నేను ఎన్నడూ కూడా ఎక్కడ నా బయోడాటా ఇచ్చి ఏదో చేసి అని కాదు. అయితే ఒకటి మాత్రం ఉంది, Congress పార్టీలో విశాల దృక్పథం గల నాయకులు ఉంటారు, వాళ్ళు ఆలోచిస్తారు. కొంతమంది అడిగినా అడగకున్నా ఎంతోమందికి ఇంట్లో కూర్చున్న వాళ్ళకి పోస్టులు వచ్చినాయండి. నేను Congress లో ఎన్నో చూసినాను. అయితే కానీ దిగజారుడుతనంతో పదవులు తెచ్చుకోవడము, ఆ పదవి తర్వాత తమ వ్యక్తిగతమైన అభివృద్ధికి ఆ పదవిని వాడుకోవడము అనేది సంభవం. I hate that.
Okay. 22వ తారీఖున అయోధ్య రాముని విగ్రహం ప్రాణ ప్రతిష్ట ఎట్లా చూస్తారండి?
Correct.
బీజేపీ కేవలం అయోధ్యను చూపించే పార్లమెంట్ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉందా?
ఈ విషయం నేనే కాదు, వాళ్ళ పార్టీ తరఫునే జమ్మూ అండ్ కాశ్మీర్ గవర్నర్గా ఉన్న సత్పాల్ మలిక్ గారు చెప్పారు. తర్వాత ప్రతిసారి మనము ఏదో ఒక అంశం ఆధారంగా, అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఆధారంగా, అంటే మేము ఈ రకంగా పరిపాలించాము ఎన్ని రోజులు, ఈ పరిపాలన దృష్ట్యా మీరు మాకు ఓటు వేయండి అని అడిగే సత్తా సామర్థ్యం బీజేపీకి లేదు.
ఓకే.
గత ఎన్నికలను పుల్వామా దాడులు తర్వాత ఇతరత్రం వాడుకొని జవాన్లు చేసినటువంటి సాక్రిఫైసు బీజేపీ వాళ్ళు చేసినట్టుగానే చూపెట్టి ఓట్లు దండుకున్నారు. ఈసారి రామజన్మభూమిని వాడతారు అని చెప్పి సత్పాల్ మలిక్ గారు జమ్మూ అండ్ కాశ్మీర్ గవర్నర్గా రిజైన్ చేసిన మరుక్షణమే చెప్పినాడు. అంటే మోడీకి అత్యంత సన్నిహితుడైనటువంటి వ్యక్తి సత్పాల్ మలిక్. అంటే నేను గతంలో జర్నలిస్ట్గా ఉన్నప్పుడు I had the occasion to talk to Satpal Malik.
Okay.
Is a very great person. అంటే నేను 1983 నుంచే జర్నలిస్ట్ని కాబట్టి I have seen many politicians, the political leaders of that generation.
అతను చాలా నీతిగా పద్ధతిగా చెప్పినాడు. అతను చెప్పినట్టుగా ఈనాటి పరిస్థితి ఉంది. అయితే రాముడు అందరి ఇల దైవము, రాముణ్ణి అందరూ గౌరవిస్తారు, ప్రేమిస్తారు, అభిమానిస్తారు. అట్లాంటి దేవుడిని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఎన్నికలకు రావడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. ఇది ఇప్పుడు ఒకవేళ ఈ ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఇమీడియట్గా పార్లమెంటును డిజాల్వ్ చేసేసి వాళ్ళు ఇమీడియట్గా ఎలక్షన్స్ కనుక పోతే వాళ్ళకు కొంత అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంది. బట్ ఎనీవే దాన్ని కౌంటర్ చేయడానికి మా పార్టీ నాయకత్వంలో కూడా చాలా రకరకాల పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి న్యాయయాత్ర ఏదైతే ఉందో ఆ న్యాయయాత్రతో కూడా చాలా ప్రభావం ఉంటుంది. ఈవెన్ I'm also planning, నేను కూడా అతి త్వరలో న్యాయయాత్రలో పార్టిసిపేట్ కావాలని. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా యువకులకు సంబంధించి కొన్ని సమస్యలండి. ఈ GOMS number 46 అనుకోండి, తర్వాత కొంతమంది పీఈటీస్ రిక్రూట్మెంట్ ఉంది, ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ వాళ్ళ రిక్రూట్మెంట్లో, తర్వాత నిరుద్యోగుల విషయంలో కూడా ఇంకా కూడా కాంక్రీట్ స్టెప్స్ ఏవి తీసుకోలేదు.
అవును.
అసలు ప్రభుత్వం చర్యలు జరపడం కూడా లేదు. ప్రభుత్వ పరంగా ఏ రకమైన మాట రావట్లేదు. అంటే అసలు GOMS number 46 రద్దు చేస్తారా, చెయ్యరా, అసలు ఏం చేస్తారు? ఈ పీఈటీస్ విషయంలో మరి ముఖ్యమంత్రి గారే గతంలో ప్రామిస్ చేసినారు, మరి వాళ్ళల్లో 50% 50% పంచాలా అనేది ఒక కొత్త ప్రతిపాదన తీసుకొచ్చారు. అది ఎంతవరకు సమంజసం? ఇట్లాంటి విషయాల మీద ఏ రకమైనటువంటి ప్రభుత్వపరమైన నిర్ణయాలు జరగట్లేదు. కాబట్టి ఇదంతా రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకోవాలని నా ఆలోచన. ఎందుకంటే వారితో మాట్లాడాలి ఒకసారి కొన్ని విషయాల మీద. సార్ మరి మీరు చెప్పింది ఒకటి, ఇక్కడ జరుగుతున్న పరిపాలన ఒకటి, ఈ నిరుద్యోగులను ఏం చేస్తాం, మరి వీళ్ళని రోడ్ల మీద వారేద్దామా? వీళ్ళే కదా మన మూలధనం, వీళ్ళ ద్వారానే కదా మనం రాష్ట్రంలో పరిపాలన సాధించింది. తర్వాత వారు కొన్ని విషయాలు చెప్పినారు, కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కానీ ఇతరత్రాల విషయాల్లో. kcr ప్రభుత్వంలో kcr కుటుంబం ఏదైతే అవినీతికి పాల్పడిందో, ఏవైతే భూములను కబ్జా పెట్టిందో, అసైన్డ్ భూములను వాళ్ళ పరం చేసుకుందో, ఇట్లాంటి భూములన్నీ వాళ్ళ చెర నుంచి విడిపించి పేద ప్రజలకు ఇస్తాము అని నిర్ద్వందంగా రాహుల్ గాంధీ గారు ప్రకటించారు, ప్రియాంక గాంధీ గారు ప్రకటించారు. మల్లికార్జున్ ఖర్గే గారు అయితే ఒక కనీసం వచ్చిన ప్రతి సభలో ఇదే విషయం చెప్పినాడు. ఏకీ ఫ్యామిలీ బోత్ డెవలప్ హోగయా, అందరూ నాశనమైనారు, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసినారని చెప్పినాడు. సో పార్టీ అధ్యక్షుల వారి యొక్క ఆలోచనల ప్రకారం కానీ, పార్టీ నాయకుల ఆలోచనల ప్రకారం కానీ ఈనాడు ఇక్కడ పరిపాలన సాగుతులేదని అన్నప్పుడు ఇక మరి మా మొర ఎవరికి పెట్టుకోవాలి? మేము రాహుల్ గాంధీ దృష్టికే తీసుకెళ్ళాలి. వారి దృష్టికే తీసుకెళ్ళి, సార్ మరి యువకుల సంగతి ఏంటిది, మీరు ఏదో ఒకటి తేల్చండి, అవుద్ది కాదు అంతే, క్లియర్గా ఒక డిస్కషన్ అన్న పెట్టండి అనేటువంటి ఒక ఆలోచన చేసినాము. ఆ నిరుద్యోగులతో కూడా మేము కన్సల్ట్ చేసినాం. యాక్చువల్ అయితే మేము 22వ తారీఖు నాడే అతను గౌహతికి వస్తున్నాడు రాహుల్ గాంధీ గారు. అక్కడ పోయి కలవాలని అనుకున్నాము, కానీ అది సాధ్యం అవ్వట్లేదు. అంటే ఈ ఫ్లైట్ల సమస్య చాలా దారుణంగా ఉంది. అంటే ఫ్లైట్లలో అకామిడేషన్ దొరకడం కానీ ఇవన్నీ చాలా ప్రాబ్లమేటిక్గా ఉంది ఈ 22nd point of view.
అవును.
కాబట్టి అక్కడ టికెట్లు దొరకకపోవడం వల్ల మేము కొంత పోలేకపోతున్నాం. బట్ త్వరలో అంటే ఒక ప్రోగ్రామ్ తీసుకొని ఇక్కడి నుంచి కొంతమంది ఈ నిరుద్యోగ యువకుల డెలిగేషన్ని అక్కడికి తీసుకెళ్ళి రాహుల్ గాంధీతో ముఖాముఖి అరేంజ్ చేసేసి వారితో మాట్లాడి అసలు ఈ సమస్యలు ఎట్లా, పరిపాలనా విధానాన్ని వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా ఇక్కడ మార్చేటట్టుగా రాహుల్ గాంధీ యొక్క ఇంటర్వెన్షన్ అడగాలన్నది మా నిర్ణయం అండి. తప్పకుండా మేము రాహుల్ గాంధీ గారిని ఈ న్యాయయాత్రలో ఎక్కడో ఒక చోట కలిసి మాకు జరుగుతున్న అన్యాయం విషయంలో వారికి మేము మొరబెట్టుకుంటాం. We will appeal to him and we seek his intervention to resolve these problems. ఇవి బర్నింగ్ ఇష్యూస్. ఎందుకంటే యువకుల యొక్క వయసు అయిపోతుంది. వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో రకాలుగా శ్రమ కోర్చుకొని తెలంగాణ గ్రామీణ ప్రాంతాలకు చెందినటువంటి యువకులు ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో కూడా మంచి మెరిట్ ర్యాంక్ సాధించినారు. ఈ GOMS number 46 ద్వారా వాళ్ళ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి యువకులకు తీరని అన్యాయం జరుగుతుంది. అసలు ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, ఎవరైతే brs ప్రభుత్వంలో ఏ అధికారులైతే చాలా చెలాయించుకున్నారో, అధికార దుర్వినియోగానికి పాల్పడినారో, అవినీతికి పాల్పడినారో వాళ్ళు ఎవరిని రిప్లేస్ చేయలేదు. మరి ఎట్లా సాధ్యము? ఇప్పుడు మనము శుద్ధమైనటువంటి వస్తువుని అశుద్ధమైన హస్తాలతో ముట్టుకుంటే అది అశుద్ధమే అవుతుంది కదా. అట్లనే ఇదే ఆఫీసర్లను పెట్టుకొని మనము మంచి పరిపాలన ఇస్తాము అని అంటే ప్రజలు నమ్మే స్థితిలో లేరు.
ఓకే.
సో పార్టీ ఆలోచనలకు అనుకూలంగా ప్రభుత్వం నడవాలని అన్నప్పుడు కొంత వాళ్ళ ఈ ఇక్కడున్న ప్రభుత్వం మీద కూడా వాళ్ళ దృష్టి కేంద్రీకరించాలని రిక్వెస్ట్ చేస్తాం మేము. Will certainly meet Rahul Gandhi and request him to look into all these issues.